హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక నార్త్ ఫేసింగ్ 2 BHK house అయితే మీకు చూపిస్తున్నాను. ఈ హౌస్ వచ్చేసరికి గుల్లపాలెం ఏరియా, ధనలక్ష్మీపురం, నెల్లూరులో అయితే ఉంది. ఇది 2 BHK house అండి. దీని ప్లాట్ సైజ్ వచ్చేసరికి 20 అంకణమ్స్ ఉంటుంది. బిల్డప్ ఏరియా వచ్చేసి 19 అంకణాలు. దీనికి కార్ పార్కింగ్ అయితే అవైలబుల్ ఉంది. అవుట్ సైడ్ రోడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే వీళ్ళు టైల్స్ అయితే యూస్ చేశారు. Fall ceiling work, wood work అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రైస్ వచ్చేసరికి 69 లక్షలు చెప్తున్నారు. మన ఛానల్ తరపున బయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి the best price అయితే ఉంటుంది. మ్యాక్సిమం బార్గెనింగ్ చేసి మంచి ప్రైస్కి అయితే ఇప్పిస్తాము. ఇల్లు పీస్ఫుల్ ఏరియాలో ఉంది, చాలా చాలా బాగుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి అయితే కాల్ చేసి డైరెక్ట్గా ఒకసారి వచ్చి చూడండి. మా ద్వారా మీరు ప్రాపర్టీ కొన్నా కూడా మీ దగ్గర ఎటువంటి కమిషన్ అనేది మేము తీసుకోము. ఓకే ఫ్రెండ్స్, హౌస్ మొత్తం చూడండి, చాలా అందంగా ఉంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.